Praise the Lord. మనమందరం కూడా సండే స్కూల్లో కూడా వినుంటాం కదా, నోవాహు స్టోరీ విన్నాము, ఇంకా అబ్రహాము విశ్వాసం గురించి విన్నాము, ఎన్నో విషయాలు మనం విన్నాం. ఇంకా ఎంతో విశ్వాసం గురించి ఎన్నో విషయాలు మనం విన్నాం, విశ్వాస వీరుల గురించి మనం వినుంటాం, ఎన్నో విషయాలు. అయితే ఈ మధ్య మరి ఒక సిస్టర్ అడిగిన ప్రశ్నను బట్టి నాకు అర్థమైంది ఏంటి అని అంటే, ఎన్నో లోతైన వాక్యాలు వింటూ ఉన్నారు, కానీ మరి ఆదాముకి నోవహుకి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, నోవహుకి అబ్రహాంకి మధ్య ఉన్న రిలేషన్, ఇది చాలా మందికి తెలియదు అనేది నాకు అంటే ఒక సిస్టర్ ప్రశ్న. సో దాన్ని బట్టి ఈ వీడియో చేయాలని అనుకున్నాను. సో ఇక్కడ ఆది కాండంలో మనము 5వ అధ్యాయం నుంచి చూసినట్లయితే మరి ఈ వంశావళి మనం చూద్దాము. ఆదాముకి నోవహుకి మధ్య ఎవరెవరు ఉన్నారు అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఆదాము వంశావళి గ్రంథము ఇదే, 5వ అధ్యాయం మొదటి వచనం. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏళ్ళు. ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు అంటే 930 ఏళ్ళు తను బ్రతికాడు. అయితే ఆదాముకి పుట్టిన పిల్లల గురించి ముగ్గురు పేర్లు కూడా మనకు మెన్షన్ చేయబడుతున్నాయి కదా. హేబేలు మనకి తెలుసు, కయీను మనకి తెలుసు. అయితే హేబేలునకు ప్రతిగా పుట్టినవాడు షేతు. హేబేలునకు ప్రతిగా పుట్టినవాడు షేతు. అయితే షేతు యొక్క కుమారుడు ఎనోషు. షేతు యొక్క కుమారుడు ఎనోషు. ఎనోషు పుట్టినప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమైంది. అంటే అప్పటిదాకా అబ్రహాముకి దేవునితోటి ఒక ప్రత్యక్ష సంబంధం ఉంది. దేవుడు ఏదైనా తోటలో ప్రతిరోజు వస్తూ వాళ్ళతో పలకరిస్తూ వాళ్ళతో ముచ్చటిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఒక డైరెక్ట్ రిలేషన్ అనేది ఉంది. ఆ తర్వాత వారు చేసిన పాపాన్ని బట్టి ఏదైనా తోట నుంచి వారు బయటకు వెళ్ళగొట్టారు. ఆ తర్వాత ఒక గ్యాప్ వచ్చింది. దేవునితో రిలేషన్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, అనేది వాళ్ళకి అర్థం కాలేదన్నమాట. చివరికి ఎనోషు పుట్టిన తర్వాత ఈ ప్రార్థన అంటే ప్రార్థన ద్వారా ప్రభుతో మాట్లాడడము అనేది ఒక ప్రాసెస్ స్టార్ట్ అయిందన్నమాట. సో ఎనోషు పుట్టినప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమైంది అనేది మనం 4వ అధ్యాయము 26లో చూస్తాం. ఇప్పుడంతా మనం ఆదికాండం మాత్రమే చూస్తున్నాము. సో ఇది అయిన తర్వాత మనం చూస్తే మరి ఆదాము వంశావళిలో పుట్టినవాడు, మరి హేబెలు బదులుగా పుట్టినవాడు షేతు, షేతు కుమారుడు ఎనోషు. ఇప్పుడు 6వ వచనం 9వ వచనం చదువు. షేతు కుమారుడు ఎనోషు. తర్వాత 12వ వచనం చూస్తే ఎనోషు కుమారుడు కెయినాను, ఎనోషు కుమారుడు కెయినాను, కెయినాను కుమారుడు మహలలేలు, మహలలేలు కుమారుడు ఎరెదు. 18వ వచనం. 21వ వచనంలో ఎరెదు కుమారుడు హనోకు. హనోకు మరి దినములు మనకి తెలుసు, 365 ఏళ్ళు అతను దేవునితో నడిచి, ఇది మనకు అందరికీ తెలుసు. హనోకు మరణమును చూడకనే కొనిపోబడ్డాడు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా వ్రాయబడింది. దేవుడు అతన్ని కొనిపోయాను అని ఇక్కడ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో హనోకు మరణం చూడకుండా కొనిపోబడ్డాడు. ఓకే, తర్వాత హనోకు తర్వాత పుట్టినవాడు, హనోకు పుట్టినవాడు మెతూషెల. మెతూషెల, ఈ మెతూషెల అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికాడు, అది మనకు అందరికీ తెలుసు. మరి మెతూషెల దినములు ఎన్ని అంటే 969, 900, ఆల్మోస్ట్ 1000 సంవత్సరాలు బ్రతికాడు అతడు. బ్రతికాడు అంటే 950 కంటే ఎక్కువగా బ్రతికాడు. మరి ఆదామేమో 930 ఏళ్ళు. తర్వాత మెతూషెలకు పుట్టినవాడు లెమెకు. మెతూషెలకు పుట్టినవాడు లెమెకు, లెమెకుకి పుట్టినవాడు నోవా. మనం అందరం నోవహు స్టోరీ చదివి ఉంటాము, మనకి తెలుసు. అయితే నోవహు తండ్రి ఎవరు అంటే ఎంతమంది మనం చెప్పగలం కదా? ఇక్కడ మనం చూస్తే నోవహు తండ్రి ఎవరు అంటే లెమెకు. ఓకేనా? సో మనం ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ పేర్ల అర్థాలు కూడా ఇక్కడ చెప్పబడ్డాయి. మనం చూస్తే ఆదాము షేతు అపాయింటెడ్, ఎనోషు మోటర్, కెయినా కెయినాను sorrow, Mahalalel the blessed God, Jered shall come down, హనోకు teaching, Methuselah its death shall bring, లెమెకు despairing, Noah మనకి తెలుసు. నోవా అంటే కంఫర్ట్, నెమ్మది. అయితే ఈ నోవహు ఎవరు అంటే దేవుని దృష్టికి కృప పొందినవాడు, దేవుని దృష్టికి కృప పొందినవాడు, నీతిమంతుడు, నిందారహితుడు. మరి నోవహు నీతిమంతుడు కదా, అట్లాగే లోతు గురించి కూడా నీతిమంతుడు అని పేతురు గారు. లోతు నీతిమంతుడై ఉండి, లోతు కూడా నీతిమంతుడే, కానీ లోతుకి నోవహుకి తేడా ఏంటంటే లోతు తను ఉన్న ప్రాంతాన్ని బట్టి ఏం జరిగింది అంటే లోతు కుమార్తెలు తప్పుడు దారిలో వెళ్ళారు. కానీ నోవహు ఓడ కట్టినప్పుడు అతని కుమారులు, కోడళ్ళు అందరూ కూడా అతనికి సహకరించారు. అది ఇక్కడ మనకు కనిపించే తేడా. ఇద్దరు కూడా నీతిమంతులే, కానీ కుటుంబాలలో తేడా వచ్చేసింది. తర్వాత మనం చూసినట్లయితే ఈ ఆదాము తర్వాత మరి మనం చూస్తే ఒక్కసారి కౌంట్ చేస్తే ఆదాము తర్వాత షేతు 1, ఎనోషు 2, కెయినాను 3, మహలలేలు 4, ఎరెదు 5, హనోకు 6, మెతూషెల 7, లెమెకు 8, నోవహు 10. సో ఈ విధంగా మనం గమనించినట్లయితే మరి ఆ నోవహు 10వ వాడుగా మనకు కనిపిస్తా ఉన్నాడు. ఈ పేర్లన్నీ కూడా మనం చూసాం కదా. షేతు కుమారుడు ఎనోషు. ఇంతకీ నోవహు తండ్రి ఎవరు అంటే లెమెకు అని మనకు. మరి హనోకు దేవునితో నడిచాడు కదా, మరి హనోకు కుమారుడు మెతూషెలను ఎక్కువ సంవత్సరాలు బ్రతికాడు కదా, అది మనకి అందరికీ తెలుసు. మరి హనోకు తండ్రి ఎవరు అంటే ఎరెదు. హనోకు తండ్రి ఎవరు అంటే ఎరెదు. సో ఇప్పుడు మనం చూసిన దాన్ని బట్టి మనకి ఆదాము నుండి నోవహు వరకు మధ్యలో ఏమేమి పేర్లు ఉన్నాయి అవన్నీ కూడా మనం చూస్తాం. ఆదాము నుండి నోవహు వరకు. అయితే నోవహు దినములలో ఏం జరిగిందంటే ప్రళయం వచ్చింది. మరి నోవహు కుటుంబం మాత్రం మిగిలిపోయింది, మిగతా అందరూ చనిపోయారు. అయితే మనం చాలా సార్లు అబ్రహాము విశ్వాసం గురించి విన్నాము. అయితే నోవహుకి అబ్రహాముకి మధ్య ఉన్న సంబంధం, ఈ అబ్రహాము ఎక్కడి నుంచి వచ్చాడు అనేది మనం చూడొచ్చు. ఇప్పుడేమో ఆదాము నుండి నోవహు దాకా చూసాము. ఇప్పుడు అబ్రహాం ఎక్కడి నుంచి వచ్చాడు? నోవహుకి ముగ్గురు కుమారులు, షేము, హాము, యాఫెతు.
ఓకేనా? షేము, హాము, యాపెతు. హాము శపించబడిన వాడు అని కూడా రాయబడింది. మరి వీరిలో నుంచి కొన్ని వంశాలు వచ్చాయి. ఏ వంశాలు మనం చూస్తే, షేము వంశములో హెబ్రీయులు, కల్దీయులు, అషురీయులు, పర్షియన్స్, సిరియన్స్ వీళ్ళందరూ. తర్వాత హాము వంశంలో Canaanites, Egyptians, Philistines, Hittites, Amorites. యాపెతు వంశంలో మనం చూస్తే గ్రీక్స్, సిథియన్స్. ఈ విధంగా వచ్చాయి. అయితే మనం హాము సంగతి చూడండి. యాపెతు మరి కుమారులు గోమెరు, మాగోగు, ఇట్లా కొన్ని పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ సముద్ర తీరమునందు జనములు వీరను. సో మనం అది కూడా పక్కన. హాము ఏమో శపించబడిన వాడు, రెండవది యాపెతేమో సముద్ర తీరంలో మధ్య ఉన్నవాళ్ళు. ఇప్పుడు మనం షేము వంశావళి మనం కదా, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాం ఒకసారి చూద్దాము. ఇది కేవలం బిగినర్స్ కోసం. చాలా మందికి అబ్రహాం విశ్వాసం గురించి విన్నారు కానీ వంశావళి తెలియడం లేదని మాత్రం చేయడం జరిగింది. సో మనం చూద్దాం. ఆదాము నుంచి మనం చూసాం కదా, ఇప్పుడు ఆదాము వంశంలో నుంచి, షేతు వంశంలో నుంచి ఆదాము కుమారుడు షేతు, షేతు కుమారుడు ఎనోషు. సో అక్కడి నుంచి ఆ వంశము కంటిన్యూ అయ్యి నోవహు దాకా వచ్చింది, 10వ దాకా. నోవహు తర్వాత మనం చూసినట్లయితే మనం నోవహు కుమారులు షేము, హాము, యాపెతు. సో ఇప్పుడు హాముని యాపెతుని పక్కన పెట్టి షేము గురించి మనం చూస్తాం. షేము వంశావళి ఆదికాండము 11వ అధ్యాయము 10వ వచనంలో షేము వంశావళి. షేము కుమారుడు అర్పక్షదు 12వ వచనంలో ఉంది. 14వ వచనంలో అర్పక్షదు కుమారుడు షేలహు. 16వ వచనంలో షేలహు కుమారుడు ఏబెరు, ఏబెరు కుమారుడు పెలగు, పెలగు కుమారుడు రయు, రయు కుమారుడు సెరూగు, సెరూగు కుమారుడు నాహోరు, నాహోరు కుమారుడు తెరహు. తెరహు కుమారులు ముగ్గురు. ఎవరెవరు అంటే 27వ వచనం ఉంటుంది, 11:27. తెరహు కుమారులు అబ్రహాము, నాహోరు, హారాను. అబ్రహాము, నాహోరు. హారాను లోతును కన్నాడు. తర్వాత అతడు మరణించాడు. కాబట్టి తెరహు ఏం చేశాడు అంటే కనానుకు వెళ్ళడానికి మరి ఊరు అనే ప్రాంతం నుంచి, ఆ పట్టణం నుంచి బయలుదేరాడు. ఎవరెవరిని తీసుకొని బయలుదేరాడు అంటే మరి అబ్రాముని, అతని భార్య అయిన షరయిని, లోతుని తీసుకొని అతడు బయలుదేరాడు. మరి అబ్రహాము కాకుండా ఇంకొక కుమారుడు ఉన్నాడు కదా, అతను నాహోరు. నాహోరు భార్య పేరు మిల్కా. వారు వీరితోటి రాలేదు.
సో ఇంతవరకు మనం చూసినట్లయితే ఆదాము నుండి అబ్రహాము దాకా మనం చూస్తాం. సో ఆదాము మనమడు ఎనోషు అనేది మనకు అర్థమైంది. ఆ వంశము కంటిన్యూ అయ్యి నోవహు దాకా వచ్చారు. ప్రళయములో మరి జల ప్రళయములో నోవహు కుటుంబము తప్ప మిగతా అందరూ చనిపోయారు. ఆ ప్రళయము తర్వాత మిగిలిన వారు నోవహు కుమారులు, ఆ షేము, హాము, యాపెతు. వారిలో షేము వంశము నుంచి వచ్చిన వాడు అబ్రహాము తండ్రి అయిన తెరహు. తెరహుకి ముగ్గురు కుమారులు, దానిలో వారిలో ఒక కుమారుడు. మరి లోతు ఎవరు అంటే అబ్రాహాము యొక్క సహోదరుని కుమారుడు, అంటే తెరహు యొక్క మనవడు. సో మనం ఈ రోజున ఆదాము నుండి అబ్రాహాము దాకా వంశావళులు, ఆ పేర్లు అన్ని కూడా మనం చూసాము. సో తెలియని వాళ్ళు మళ్ళీ ఒకసారి దీన్ని చదువుకోవచ్చు. దేవుడి.